హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఈరోజు మనం కూరలకి ఎంతో రుచి వచ్చే సంబార్ కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఏం చేస్తానంటే మిరపకాయలు, ఎండుమిరపకాయలు తొడాలు తీసి మిల్లు పట్టించేసుకుంటాను. ఆ కారాన్ని ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా సంబార్ కారం కలుపుకుంటా. దీనికి కేజీకి అరసాలు ధనియాలు పోయాలి. నేను కేజీన్నర కారం చేయాలనుకుంటున్నాను, అందుకే 3 గిద్దలు వేసాను ధనియాలు. ధనియాలు చక్కగా వేగి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే మిగతా దినుసులు కూడా అన్నీ వేయించుకోవాలి. అదిగోండి, ధనియాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఇది కూరకి ఎంతో టేస్ట్ వస్తుంది అన్నమాట ఈ కారం వేసుకుంటే. మనం ఉత్త పచ్చి కారం వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. ఈ కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్లో కానీ మన మామూలు కూరల్లో, మేము ఫ్రైల్లో ఏం చేస్తామంటే పచ్చికారానికి ఎల్లుల్లిపాయి, జీలకర్ర వేసి కొట్టి పెట్టుకుంటాము. అవి ఇగురు కూరల్లో అది వేస్తాము. ఇక ఇది పులుసుల్లో, కలగలుపు కూరల్లో, నాన్ వెజ్ల్లో అన్నిటికీ ఈ కారమే వాడతామన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి కూరలు. ఇది ఇంతకుముందు అంటే ఎండుమిరపకాయలు కూడా వేయించి పట్టించేవాళ్ళు. ఇప్పుడు మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళు పట్టించే టైంలో అయితే అలా పట్టించేవాళ్ళు. నేను ఎండుమిరపకాయలు వేయించట్లేదు, మామూలుగా ఈ తొడియాలు తీసేసి బాగా ఎండిన తర్వాత మిల్లు పట్టించేసుకుంటున్నా. ఇది మాత్రం ఎప్పటికప్పుడు ఇంట్లో కలుపుకుంటాము. ధనియాలు వేగినాయి. ఇప్పుడు మెంతులు కూడా 2 గిద్దలు, అంటే గిద్దన్నర అట్ట కేజీకి, కేజీన్నర కాబట్టి నేను 2 గిద్దలు వేస్తున్నాను మెంతిపిండి, మరి ఎక్కువైతే చేదు వస్తుందని. ఇవి కూడా చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎలా కలుపుకోవాలో కారం మీకు తెలుస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి, కూరలకు మంచి రుచి వస్తుంది అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి కూరలు. ఎలా ఉందో మీరు చేసుకుంటారా? మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ పెట్టండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి, మెంతులు కూడా మంచి రంగు వచ్చినాయి. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కేజీకి ఒక గిద్ద వేస్తాను. కేజీన్నర కారం కాబట్టి గిద్దన్నర వేసాను. అది జీలకర్ర కూడా మంచిగా వేయించుకోవాలి, మాడిపోకుండా అలా తిప్పుకుంటా చక్కగా వేయించుకోవాలన్నమాట.
ఎల్లుల్లిపాయలు, ఉప్పు అన్నీ మంచి టేస్ట్ ఉంటుంది కారం. ఎంతో రుచికరంగా, వాసన కూడా బాగుంటుంది అన్నమాట. ఈ మెంతులు, ధనియాలు ఇవన్నీ మన ఆరోగ్యానికి కూడా మంచిది. జీలకర్ర అన్నీ హెల్త్కి చాలా మంచిగా ఉండేవి కదా. ఎల్లుల్లిపాయలు అన్నీ మన హెల్త్కి మంచిగా ఉపయోగపడేవి. మెంతిపిండి అంటే మనం రోజు వేసుకోం కదా, ఇలా కారంలో ఉంటే రోజు మనం వాడినట్టు అవుతుంది. అలా జీలకర్ర కూడా మాడిపోకుండా చక్కగా మంచి రంగు వచ్చేటట్టు వేయించుకోవాలి. అది వేగిపోతే మనకు తెలుస్తుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది తీసుకొని ఇవన్నీ ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో అదిగోండి మంచిగా వేగింది. అలా ఇది కూడా పక్కన పెట్టుకుంటే ఆరిపోతుంది. ఇప్పుడు ఇదే బండిలో మళ్ళీ మనం 3 గిద్దలు ఉప్పు వేసుకోవాలి. కేజీకి అరసల్లు ఉప్పు. అదిగోండి 3 గిద్దలు వేస్తున్నాను. ఆ ఉప్పు బాగా వేయించుకోవాలి, దాంట్లో తడి అంతా పోయేటట్టు సిమ్లో పెట్టి కొంచెం ఎక్కువసేపే చిటాపటా అంటది, చిటచిట అని దాంట్లో నీళ్ళంతా పోతుంది అన్నమాట. కొంచెం ఎక్కువసేపే కలర్ మారుతుంది, కొంచెం ఎక్కువసేపే వేయించుకోవాలి. అలా దాంట్లో ఉండే నీరంతా పోయే వరకు ఇది మనకు తెలుస్తుంది కదా, అది చిటా చిటా అంట వాటర్ ఆ నీరు పోయి డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉప్పు కూడా వేయించుకొని బాగా వేయించేసుకొని ఇది కూడా చల్లారనివ్వాలన్నమాట.
ఒక అర కేజీ ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయ హెల్త్కి మంచిది, మంచి వాసన వస్తుంది. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, మెంతులు, ధనియాలు, ఉప్పు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి ముందు. చూడండి, ఈ కొలతల ప్రకారం ముందే ఇవన్నీ చక్కగా వేయించి ఎల్లిపాయలు చక్కగా వలిసి అన్నీ రెడీగా పెట్టుకొని ఇప్పుడు మిక్సీ పెట్టుకొని ఇవన్నీ పొడులు చేసుకుందాం అన్నమాట. కేజీన్నర కారం ఒక బేసిన్లో పోసాను నేను. ఈ ముందు ఇది ధనియాల పొడి చేశాను. మెత్తగా చక్కగా మెత్తగా పొడి చేసేసుకొని ఆ కారంలో ఈ ధనియాల పొడి, తర్వాత మెంతులు అన్నీ చక్కగా మెత్తగా బాగా మెత్తగా పొడి చేసేసుకొని అన్నీ కలిసి కలుపుకోవాలి. ఇదిగోండి, మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా అది మెత్తగా పొడి అయింది. ఈ పొడి కూడా అందుట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర కూడా అలానే ఆడించుకోవాలి మెత్తగా. ఇదివరకు రోజుల్లో అయితే రోకళ్ళ మిల్లు ఉండేది, అక్కడ పట్టించి అసలు వెనకటి కాలంలో అయితే ఇళ్ళ దగ్గరే ఒక చాట ఉండేది, రోలు కుంది అన్నీ వేయించి ఆడ పెట్టుకుంటే కొట్టేవాళ్ళు వచ్చి మధ్యాహ్నం సాయంత్రం 4ంటికి ఇప్పుడు తీసుకెళ్ళి చక్కగా కొట్టి ఈ దినుసులన్నీ కూడా కొట్టి తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్టా ఎవరు చేసేవాళ్ళు లేరు కదా, అందుకే అందరూ మిల్లులు పట్టించుకోవటమే. అందుకని మిరపకాయలు మిల్లులు పట్టించేసి రోకళ్ళ మిల్లు కూడా తక్కువే ఉంటున్నాయి ఇప్పుడు. ఇక మిగతా దినుసులన్నీ ఇలా ఇంట్లో కలుపుకుంటాను నేను. ఉప్పు కూడా బాగా ఏగిపోయింది కదా, మెత్తగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. దాన్ని కూడా మెత్తగా పట్టేసుకొని దీంట్లో వేసి కలిపేసుకోవాలి. ఇదిగోండి, తడి లేకుండా ఏం చేసుకున్నాగా, ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది కదా, అందుకని తడి లేకుండా ఎంచుకోవాలి. ఇదిగోండి, అన్ని పొడులు కారంలో వేసేసుకున్నాం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ ఆడించుకొని దాంతోపాటు వేసి కలిపేసుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా మెత్తగా అయింది. ఇప్పుడు ఇది కారంలో వేసేసి, నేను కారం పట్టించినప్పుడే కొంచెం ఆముదం కలిపి ఉంచాను. కేజీ మిరపకాయలకి ఒక 100 గ్రాములు వంట ఆముదం కలుపుతాము. కలరు బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదని, అరుగుదల అది. ఇప్పుడు ఈ పొడులన్నీ వేసాం కదా, అందుకని ఇంకొంచెం ఇంకొక 100 గ్రాములు ఆముదం వేసాను నేను. ఇప్పుడు దీన్ని అంతా చక్కగా అంతా కలిసేటట్టు కలిపి మళ్ళీ నేను కొంచెం కొంచెం ఒకసారి మిక్సీ ఆడిస్తాను అనమాట. ఎక్కడన్నా ఎల్లుల్లిపాయ పెద్దగా ఉందా అంతా నలిగిపోతుంది. అప్పుడు ఇలా అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకొని ఇంకా దాన్ని మళ్ళీ ఒక్కటి అట్ట మిక్సీలో వేసి ఒకసారి ఆడితే మళ్ళీ మొత్తం అంతా నీట్గా కలిసిపోతుంది అన్నమాట. అలా అంతా కొంచెం కొంచెంగా వాయిలుగా 4-5 వాయిలుగా పెట్టుకొని అదిగోండి, అదిగో చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఇలా అంతా వేసేసుకొని చూడండి, బాగా మెత్తగా అయిపోయింది అనమాట. మళ్ళీ దీన్ని ఒకసారి కలిపేసుకొని జిప్లాక్లోకో డబ్బాల్లోకో జాడీల్లోకో మన ఇష్టం అనమాట. ఇప్పుడు ఎవరం బయట ఉంచట్లేదు కదా, ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాంగా, అందుకని నేను జిప్లాక్లో పెడతాను. జిప్లాక్లోకి ఎత్తి పెట్టుకొని ఇక ఫ్రిడ్జ్లో మన ఇష్టం అనమాట. మామూలు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇంతకు ముందు కాలంలో అయితే అసలు బయటే ఉంచుకునే వాళ్ళం సంవత్సరం మొత్తం జాడీల్లో పెట్టుకొని. ఇప్పుడేమో ప్రతిదీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాంగా. ఇదిగోండి, సంవత్సరానికి సరిపడేట్టు మనకి ఎప్పుడు అయిపోతే అప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు. అలా రాసుకొని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మీరైతే ఎలా చేసుకుంటారో కూడా మీ పద్ధతిలో చేసుకునేది ఏదో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you friends.